Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు నేను మీకు నాగుపాముని చూపించబోతున్నాను. పడగలు విప్పిన నాగుపాముని చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది నాగుపాము పడగలిప్పి చూడండి ఎట్టా బుసలు కొట్టి చూస్తూ ఉందో చూడండి. ఇది చాలా బుసలు కొడుతుంది. ఇది చూడడానికి చాలా భయంకరంగా ఉంది నాగుపాము. చూడండి, చూస్తున్నారు కదా, ఇది పడగ విప్పి చూస్తూ ఉంది. కొంచెం మెత్తగా ఉంది నాగుపాము. వీళ్ళు బతుకుతేరు కోసం తీసుకుని వచ్చారు ఇది. చూస్తున్నారు కదా పాముని, చూడండి ఫ్రెండ్స్. ఇదైతే నాకు తెలిసి తక్కువ వయసు ఉందేమో నాగుపాముకి ఇది, అందుకని కొంచెం మెత్తగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, అమ్మో బుసలు కొడుతుంది ఫ్రెండ్స్ ఇది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends, thank you. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి నాగుపాము. నాకు తెలిసి ఇది పాము పిల్ల ఉంది. పెద్ద నాగుపాము అయితే ఇలా ఉండదు, ఒకేసారి బుసలు కొట్టి పై పైకి వస్తుంది. చూడండి, ఇదైతే కొంచెం మెత్తగా ఉంది.